హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel.
చూడొచ్చు.
Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఈరోజు Shri శ్రీరామనవమి బుధవారం పదిహేడో తేదీ.
మీకు మంచి మంచి డైరీలోటి ఆవులన్నీ అప్లోడ్ చేస్తుంటాము.
ఈరోజు కరీంనగర్కి అయితే లోడ్ వెళ్తున్నాయి పదకొండు ఆవులు.
ఇవి వచ్చేసి మనకు పుంగనూరు నుంచి బాలాజీ డైరీ ఫాము.
చూడొచ్చు, ఆవులు చూడొచ్చు.
బాలాజీ అన్న వచ్చేసి మంచి మంచి ఆవులు ఉంటాయి బాలాజీ అన్న దగ్గర. అన్న గ్యారెంటీ కూడా ఇస్తున్నాడు ఆవులకు. గుడ్ల మాయకు కానీ చల్లు కానీ ఏమైనా ప్రాబ్లం వస్తే గ్యారెంటీ ఇస్తున్నాడు, రిప్లేస్మెంట్ ఇస్తాడు. కావాల్సిన వాళ్ళు పుంగనూరు డైరీ ఫామ్ నుంచి ఆవులు కొనండి. ఇప్పుడు వచ్చేసి ఈ లోడ్ వచ్చేసి కరీంనగర్కి వెళ్తున్నది లోడు. చూడొచ్చు, మంచి మంచి ఆవులు అన్న దగ్గర, మంచి మంచి పాలు పిండి. మీరు కావాల్సింటే ఇక్కడికి రండి, వచ్చి రెండు రోజులు ఉండి పాలు పిండి చూసుకొని కావాల్సింటే కొనండి. మీకు నమ్మకం అనిపిస్తే అన్న మాత్రం గ్యారెంటీ ఇస్తాడు. బాలాజీ డైరీ ఫార్మ్ పుంగనూరు నుంచి కావాల్సిన వాళ్ళు ఇక్కడికి రండి.
పట్టుకొని రా నారేపది, అయ్యా పట్టుకోరా. ఇది వద్దు, అది పట్టుకొని రా. ఇది ఆ బండికి లాస్ట్లో ఎక్కిద్దాం. పట్టుకోండి. ఇది ఇట్లా అడ్డం వేసేయి,
చూస్తున్నారు కదా, ఈ లారీ లోడ్ వచ్చేసి కరీంనగర్కి వెళ్తుంది బాలాజీ డైరీ ఫామ్ నుంచి, పుంగనూరు నుంచి.
అడ్డం తాడు వేసేమన్నా ఉంటే.
కావాల్సిన వాళ్ళు బాలాజీ అన్నను సంప్రదించండి. అన్న దగ్గర మంచి మంచి ఆవులు ఉంటాయి. అలాగే మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారము.
చూడండి బాలాజీ డైరీ ఫామ్. ఈరోజు Sri Rama Navami, Sri Rama Navami special అనమాట.
Please Rayalaseema farmer one sub subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈరోజు ఈ ఆవులన్నీ కరీంనగర్కి వెళ్తున్నాయి ఆవులన్నీ. చూడండి క్వాలిటీ పరంగా కానీ ఏ విధంగానే చూడొచ్చు. చూడండి ఈ హెచ్ఎఫ్లో ఓలిస్టన్ అండి ఈ జాతి. రోజు మీద ఇరవై ఐదు లీటర్లు పక్కా వస్తాయండి పాలైతే. చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయి, ఏంటి క్వాలిటీ, ఏం కథ అనేసి. ఆవులన్నీ ఒక చోటుగా తీస్తా ఉంటే ఆవులు సరిగ్గా కనపడలేదు అనేసి ఆవులన్నీ విడివిడిగా వీడియోలు తీస్తున్నానండి ఈరోజు. కొంచెం ముందరకు తీయరేడప్ప. చూడండి వాటి సంకలు కానీ వాటి ఇవి వాటి శరీరాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది క్వాలిటీ అయితే చూడండి. పట్టుకున్నారు పావు కావుని ఇట్లా నడిపించు.
బాలాజీ డైరీ ఫామ్లో మొట్టమొదటిగా ఏం చెప్తున్నామంటే గుడ్లమాయకి సొన్నుకి అయితే గ్యారంటీ అండి. గుడ్లమాయకి సొన్నుకి గ్యారంటీ. ఎప్పుడు రిటర్న్ అంటే తీసుకోవచ్చు, రిటర్న్ తీసుకుంటాం. ఆయావని ఇట్లా పట్టుకుంటారు. సర్లేరా దానా సాలు లోపల కట్టినారు. చూడండి, మన షెడ్లో అయితే ఏడు ఆవులు కొన్నారు, బయట ఐదు పశువులు కొనిచ్చినాము. డీసీఎం కూడా వచ్చేసింది ఆల్రెడీ. పాలన్నీ తీసినాము, పాలు తీసినాము. మన ఆవుకి కూడా పాలు తీస్తున్నాడు అజయ్. అజయ్ మన వర్కర్, బీహార్ అతను. ఈయన మంచి బాలుడు, పాలైతే బాగా పెతుకుతాడనమాట. చూడండి ఏం ఎక్స్పీరియన్స్ ఉందో. ముందు వీడియోలో ఒంగోలుకు పోయిందండి. దో రాజుగారు వచ్చినారు మళ్ళీ ఒంగోలుకి అయితే. కనిగిరిలో దించే వచ్చినావా? బాగా తిన్నాయి ఆవులు దూడలు. ఈరోజు ఎక్కడికి లోడు? హుస్నాబాదా? రైట్. ఈరోజు ఎవరు డ్రైవరు? నాగరాజానా? చూడండి, కనిగిరికి పోయిన లోడే మళ్ళీ డీసీఎం వచ్చింది, అదే డీసీఎం. దాంట్లో ఐదు పశువులు ఉన్నాయి. శ్రీరామనవమి స్పెషల్ అన్నమాట. ఐదు పశువులు అయితే దీంట్లో ఉన్నాయి. ఇంకో వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట ఈ ఐదు ఆవులు. చూడండి, ఐదు ఆవులు ఆల్రెడీ లోడ్ చేసుకొని వచ్చినారు. కనిగిరికి పోయేసి వచ్చింది బండి, కనిగిరిలో దించేసి మళ్ళీ నెక్స్ట్ అదే అదే బండి వచ్చింది. అంటే రాజన్న వెళ్ళ వెళ్ళటం లేదు లోడుకి. ఈ అన్న వెళ్తాను. అన్న నీ పేరేమన్నా?
నా పేరు నాగరాజ.
నాగరాజ. ఏ ఊరికి లోడ్ ఇది?
ఇది వచ్చేసి హుస్నాబాద్,
హుస్నాబాద్, కరీంనగర్ దగ్గర హుస్నాబాద్.
కరీంనగర్ హుస్నాబాద్.
సరే సరే అన్న, ఓకే అన్న. చూడండి, శ్రీరామనవమి ఈరోజు పదిహేడవ తేదీ. కరీంనగర్కి అయితే లోడ్ వెళ్తున్నాయి పదకొండు ఆవులు. నవీన్ అన్న అనేసి కొన్నాడు, నిన్న కొన్నాడు. ఆయన పండగ ఉంది అనేసి వదిలేసి వెళ్ళిపోయినాడు ఆవులన్నీ. ఈరోజు అయితే లోడ్ చేస్తున్నాము. చూడండి ఆవులు. ఇంకో వీడియో ఉంది, నాలుగు ఆవులు మన దగ్గర అయితే కొనలేదు, బయట కొన్నాడు. నాలుగు ఆవులు ఆల్రెడీ డీసీఎం ఎక్కేసి వస్తున్నాయి. ఆ ఆవులు బండి వచ్చినాక చూపిస్తాను అనమాట. హై హై ఏ విధంగా ఉన్నాయి, ఏం క్వాలిటీ, ఏ ఏ విధంగా ఉన్నాయి చూడండి మీరే. ఇది జెర్సీ రెండు బొల్లు అండి, దూడ ఆడదూడ, రెండు బొల్లు అండి, ఈనింది. ఇప్పుడు జున్ను పాలే ఏడేడు ఉందన్నమాట పాలు. ఇంకొక ఆవు పొద్దున ఏడింటికి ఈనింది. ఇది మొగదూడ, పొద్దున ఏడింటికి ఈనింది ఆవు. చూడండి దాని అండర్ కండిషన్ కానీ, దాని ఇది కానీ, దాని క్వాలిటీ క్వాలిటీ పరంగా కానీ ఏ విధంగా కానీ చూడగలరు మీరే. పాలు రోజు మీద ఇరవై ఇరవై ఐదు లీటర్లు ఖచ్చితంగా వస్తుందండి దీని దగ్గర. బాలాజీ డైరీ ఫార్మ్, పుంగనూరు, చిత్తూరు డిస్టిక్, పుంగనూరు, కొత్త ఇండ్లు. బాలాజీ డైరీ ఫామ్లో గుడ్ల మాయకి ప్లస్ సన్నులు ఏదన్నా పొరపాటు ఉన్నా రీప్లేస్మెంట్ తీసుకోగలరండి. చూడండి క్వాలిటీ ఏ విధంగా ఉంది, ఏంటి వాటి ఇది అన్నీ చూడగలరు. ఆవుల సైజు కానీ దాని సన్నకట్లు కానీ ఏ విధంగా ఉన్నాయి ఏంటి ఆవులు వాటి ఈఫర్సు. ఇది పళ్ళు రెండు పళ్ళు, దూడ ఆడదూడ ఈనింది. ఈ ఆవు అయితే పొద్దున్న ఈనింది అనమాట, దూడ ఆడదూడ.
హలో.
కరీంనగర్కి అయిన లోడు చూడండి.
లేదు ఎలా ఇప్పుడు?
ఇందా ఇందా, తీ- ఇది తీసినాక తీసుకున్నా చెప్తా.